హాయ్ హలో ఎవరివన్, అందరికీ నమస్కారం. Welcome to Usha's entertainment. నేను మీ ఉషా. ఈ నెల 26 అనగా ఫిబ్రవరి 26, 2025 ఈ రోజున మహాశివరాత్రి వచ్చింది. శివునికి ఏ ఏ పుష్పాలు సమర్పిస్తే ఎలాంటి ఫలితాలు దక్కుతాయో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. భగవంతునికి సృష్టిలో ఏ పూలు కూడా అనర్హం కాదండి. అన్నింటినీ సృష్టించిన పరమాత్మ అన్నింటినీ స్వీకరిస్తాడు. కానీ మనం మనుషులం కదా, మనకు అనేక అనేక కోరికలు అనేవి ఉంటాయి, బాధలుంటాయి, కష్టాలు ఉంటాయి. వీటిని కొంచెం త్వరగా తీర్చుకునేందుకే ఇవి చిన్న చిన్న మార్గాలు లాంటివన్నమాట. అసలైన మార్గం ఏంటంటే ఆ భగవంతునిపై భక్తి, విశ్వాసం అనేది ఉండాలి. పరమాత్మ సేవ చేయాలి అనే కోరిక ఉండాలి. ఇవి మాత్రమే మనల్ని ఉద్ధరించగలవు. ఇక మనమైతే లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దామండి. ఏ ఏ పుష్పాలతో పూజ అనేది చేస్తే ఎలాంటి ఫలితాలు లభిస్తాయి అనేది చూద్దాం. మొదటగా ఉమ్మెత్త పువ్వు. దీని పువ్వులు, ఆకులు, కాయలు కూడా శివునికి అత్యంత ప్రీతికరమైనవి. మేధోమదన సమయంలో శివుడు విషాన్ని స్వీకరించినప్పుడు శివునికి ఈ ఉమ్మెత్త పువ్వులు సమర్పించడం వల్లనే విషప్రభావం అనేది శాంతించిందట. ఇవి శివునికి సమర్పించడం వలన ఆర్థిక సమస్యలు లాంటివి ఉంటే తొలగిపోతాయి. అలాగే సంతానం కోసం, కుటుంబ వృద్ధి కోసం ఈ ఉమ్మెత్త పువ్వుల పూజ అనేది ఎంతో శ్రేయస్కరం. ఇక రెండవది బిల్వపత్రం. బిల్వపత్రం లేని శివపూజ ఫలించదని శాస్త్రం. బిల్వ వృక్షాన్ని బ్రహ్మదేవుడే సృష్టించాడని చెబుతూ ఉంటారు. ఈ బిల్వంలోని బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు ఉన్నారని కూడా చెప్తారు. బిల్వ వృక్షాన్ని కూడా తులసీమాతలాగే రోజు ఆరాధించినట్లయితే సిరి సంపదలకు లోటు అనేది ఉండదు. శివునికి, విష్ణువుకి కూడా ఈ బిల్వ పూజ అనేది చేయడం ద్వారా జన్మ జన్మల పాపాలనేవి కూడా తొలగిపోతాయని, కష్ట నివారణ అనేది జరుగుతుందని పురాణాలు చెబుతున్నాయి. అలాగే జమ్మి చెట్టు యొక్క జమ్మి పత్రము కానీ పుష్పము కానీ శివునికి ఎంతో ఇష్టమైనవి. 1000 ఉమ్మెత్త పువ్వులతో చేసే పూజకు ఒక జమ్మిపత్ర పూజ అనేది సమానమని చెప్తారు. ఇక తర్వాత పూజించాల్సిన పుష్పం ఏమిటంటే మందార పుష్పం. శివునికి తెల్లని మందారాలు మాత్రమే కాదండి, ఎర్ర మందారాల పూజ అంటే కూడా చాలా చాలా ఇష్టమట. మందారాలతో శివుణ్ణి పూజించడం ద్వారా శివుని అనుగ్రహంతో పాటు అమ్మ గౌరీదేవి అనుగ్రహం కూడా కలుగుతుందని, అలాగే కైలాస ప్రాప్తి అనేది లభిస్తుందని చెప్తారు. ఇక తర్వాత మహాశివునికి ఇష్టమైన మరొక పుష్పం ఏమిటంటే కమల పుష్పాలు. సంపద ఇవ్వమని కోరుకుంటూ కమల పుష్పంతో ఆరాధన అనేది చేయవచ్చు. ఏ రంగు కమల పుష్పాలతోనైనా పూజించవచ్చు. కానీ నీలిరంగు కమలం అంటే శివునికి అత్యంత ప్రీతికరమని చెప్తారు. ఒక నీలిరంగు కమల పుష్పంతో చేసే పూజ 1000 బిల్వపత్రాల పూజతో సమానమట.
ఇక తర్వాత స్వామిని పూజించుకోదగిన పుష్పాలంటే పారిజాతాలు. ఈ పారిజాతాలని దేవతా పుష్పాలని కూడా పిలుస్తూ ఉంటారు. ఈ పుష్పాలతో పూజిస్తే సుఖశాంతులు, ఐశ్వర్యము అనేవి లభిస్తాయి. ఈ పువ్వులు చెట్టు నుండి కోసినవి పూజకు పనికిరావు. నేలపై రాలుతాయి కదా, ఆ రాలిన పువ్వులను తీసి దేవునికి పూజించాలి. తర్వాత లిస్టులో ఉన్న పువ్వులు గన్నేరు పుష్పాలు. ఈ పువ్వులతో శివుణ్ణి పూజించడం వలన దీర్ఘకాలిక రోగాలు లాంటివి ఏవైనా ఉంటే నివారణ అనేది జరుగుతుంది. అనేక రకాల తెలియని వ్యాధులు అనేవి సంక్రమిస్తూ ఉంటాయి కదా, అలాంటి వాటి నుండి పరిహారం అనేది లభిస్తుంది. తర్వాత శివుణ్ణి పూజించే మరికొన్ని పుష్పాలు ఏమిటంటే జిల్లేడు పువ్వులు. ఈ పువ్వులు కూడా శివునికి చాలా ప్రీతికరమైనవి. ఆయురారోగ్యాలు, కుటుంబ వృద్ధి కోసం తెల్ల జిల్లేడు కానీ లేదా నీలిరంగు జిల్లేడు పుష్పాలతో కూడా పూజ అనేది చేయవచ్చు. ఈ జిల్లేడు కాయల నుంచి వచ్చిన దూదితో మనం వత్తులనేవి చేసి దీపారాధన చేసినట్లయితే లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. ఇక శివునికి అత్యంత ప్రీతికరమైనవి, విశేషమైనవి అంటే తుమ్మి పువ్వులు. ఒకసారి ఒక ఆటవిక భక్తుణ్ణి మెచ్చి శివుడు ప్రత్యక్షమై ఏం వరం కావాలో కోరుకో అనగానే అతను శివుని చూసిన ఆనందంలో కంగారులో శివుని పాదాలు తనపై ఉండాలని కోరుకోబోయి నా పాదాలు నీపై ఉండాలి అని కోరుకున్నాడట. అతను కోరుకున్నది తప్పే అయినా సరే అతని భావం ఏమిటో శివుడికి తెలుసు కదా, అందుకే తదాస్తు అన్నాడట. మరుసటి జన్మలో ఆ భక్తుడు తుమ్మి పువ్వుగా జన్మించాడట. అందుకే తుమ్మి పువ్వులు అతి చిన్నగా ఉండి అవి పాదాల ఆకారంలో ఉంటాయి. ఈ విధంగా తుమ్మి పువ్వులు శివుడి పైన ఉండడంతో ఆ భక్తుని కోరికను శివుడు తీర్చాడు. ఈ తుమ్మి పూలతో చేసే పూజ మనం చేసే అన్ని రకాల పత్రాలు పువ్వులతో చేసే పూజలన్నింటికంటే కూడా ఎక్కువ ఫలితాన్ని ఇస్తుందట. విన్నారు కదా, మరి మీకు ఏ పువ్వులైతే అందుబాటులో ఉన్నాయో ఆ పుష్పాలను తీసుకొచ్చి పరమశివునికి పూజించుకొని ఈ శివరాత్రి రోజు స్వామిని భక్తిగా విశ్వాసంగా ఆరాధించుకుని స్వామి యొక్క ఆశీస్సులను పొందుదాము. మీకు వీడియో నచ్చితే మర్చిపోకుండా లైక్ చేసి షేర్ చేయండి.